ఈ వీడియోలోని టాలీ ప్రైమ్లోని డిస్కౌంట్స్ గురించి చూద్దామండి. డిస్కౌంట్స్ అనేవి మనకి టూ టైప్ ఆఫ్ డిస్కౌంట్స్ ఉంటాయి. Number one cash discount, number two trade discount. Cash discount అంటే ఏంటి అంటే, cash discount అంటే మనం ఏదైనా గూడ్స్ అనేది పర్చేజ్ చేసాం అనుకోండి, దానిపైన వచ్చే డిస్కౌంట్ అంటే two percent discount, three percent discount, seven percent discount, ten percent discount, ఇలా పర్సంటేజ్లో కానీ లేదా ఒక థౌజండ్ రూపీస్కి మనం ఏదైనా ఒక ఐటమ్ని పర్చేజ్ చేసాము, ఆ ఐటమ్ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు అంటే క్యాష్ కానీ పర్సంటేజ్ కానీ మనకి డిస్కౌంట్గా ఇస్తే దాన్ని Cash Discount అంటాము. trade discount అంటే మనం మార్కెట్లో మీరు చాలా చూస్తూ ఉంటారు, బై వన్ గెట్ వన్, అలాగే బై టూ గెట్ త్రీ, ఈ ఈ టైప్ అంటే మనం పర్చేజ్ చేసే స్టాకు మొత్తం టెన్ ఐటమ్స్ పర్చేజ్ చేసాం అనుకోండి, మనకి అమౌంట్ అనేది నైన్ ఐటమ్స్కి లేదా ఎయిట్ ఐటమ్స్కి అమౌంట్ అనేది పడుతుంది అనుకోండి, ఆ టైప్ డిస్కౌంట్ని trade discount అంటారు. ఫస్ట్ మనం Cash Discount గురించి చూద్దామండి. Cash Discount కోసం నేను ఇక్కడ ఒక ప్రాబ్లం తీసుకున్నానండి. ఈ ప్రాబ్లమ్ని నేను చెప్తాను. ఇంకొక ప్రాబ్లం ఉంటుంది పీడిఎఫ్లోని, అది మీరు ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ మిస్టర్ శ్రీనివాస్ అనే పర్సన్ ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. ఎంత ఇన్వెస్ట్ చేసి four lakhs cash deposit into S B I fifty thousand amount deposit చేశారు. ఫర్నిచర్ పర్చేజ్ చేశారు. అలాగే కొన్ని స్టాక్ అనేది పర్చేజ్ చేశారు. Samsung mobiles, Lenovo mobiles, Nokia mobiles మనకి పర్చేజ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ క్యాష్ విత్డ్రా చేశారు, ఆ వాటిని సేల్ చేశారు, స్టాక్ని పర్చేజ్ చేశారు, సేల్ చేశారు. అలాగే sales return and purchase return కూడా జరిగింది. ఇక్కడ పర్చేజ్ అండ్ సేల్స్ జరిగినప్పుడు మనకి ప్రతి ఐటమ్కి కూడా డిస్కౌంట్ వచ్చింది చూడండి. ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్, అలాగే లెనోవో మొబైల్స్ పైన ఫిఫ్టీన్ పర్సెంట్, నోకియా మొబైల్స్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అయితే వచ్చింది. ఈ డిస్కౌంట్ని మనం టాలీ ప్రాబ్లంలో ఏ విధంగా ఎంట్రీ చేస్తామో ఇప్పుడు చూద్దామండి. నేను దీనికోసం టాలీని అయితే ఓపెన్ చేస్తున్నానండి, టాలీ సాఫ్ట్వేర్ని. టాలీ సాఫ్ట్వేర్ని ఓపెన్ చేసి మనకి ఇక్కడ ఎవరండి, శ్రీనివాస్ అనే పర్సన్, మొబైల్ బిజినెస్ కాబట్టి శ్రీనివాస్ మొబైల్స్ అనే ఒక కంపెనీ అయితే క్రియేట్ చేస్తున్నాను. సో మనకి కంపెనీ క్రియేట్ చేయాలంటే తెలుసు, మీరు ఇక్కడ ఎఫ్ త్రీ అనే బటన్ ప్రెస్ చేసినా లేదా ఆల్ట్ కే ప్రెస్ చేసినా ఇలా కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అక్కడ మీరు క్రియేట్ కంపెనీ అనేది క్లిక్ చేస్తే మనకి కంపెనీ క్రియేట్ చేయడానికి ఒక అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్లోని కంపెనీ నేము, అలాగే మెయిలింగ్ నేము, <clears throat> తర్వాత పూర్తి అడ్రస్ అవన్నీ ఉంటాయి. సో నేను ఇక్కడ శ్రీనివాస్ మొబైల్స్ అనే ఒక కంపెనీ క్రియేట్ చేస్తున్నా. మా సేమ్ మెయిలింగ్ నేమ్ సేమ్ ఉంచుతున్నాను. నెక్స్ట్ హైదరాబాద్ అనుకుంటున్నాను. అలాగే స్టేట్ వచ్చేసరికి తెలంగాణ అనుకుంటున్నాను. అలాగే కంట్రీ, మొబైల్, టెలిఫోను, మొబైల్ ఇవన్నీ కూడా మీకు ఈ కంపెనీలో వర్క్ చేసినప్పుడు అయితే ఇవ్వాలి, ఇప్పుడు అంత అవసరం లేదు. Next financial year one April twenty four, అలాగే బుక్స్ బిగినింగ్ ఫ్రమ్ కూడా అదే డేట్ నుంచి కాబట్టి books beginning from same date ఇచ్చి మనం అయితే యాక్సెప్ట్ ఎస్ఆర్ నో చేస్తే కంపెనీ క్రియేట్ అయ్యి కంపెనీకి సంబంధించిన కొన్ని ఫ్యూచర్స్ అనేవి అయితే ఓపెన్ అవుతాయి. ఈ ఫ్యూచర్స్లో మనం కొన్ని చేంజెస్ అయితే చేసుకోవాలి. ఏం చేంజెస్ చేసుకోవాలి అంటే డిస్కౌంట్ గురించి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మీరు చూడండి, last second one use discount column in invoice అనేది అయితే ఎస్ చేసుకోవాలి. ఓకేనా? మిగతా ఏ ఆప్షన్స్ ఎస్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఎంటర్ బటన్ని ప్రెస్ చేసుకుంటా వెళ్ళండి, లేదా కంట్రోల్ ఏ ప్రెస్ చేసిన నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్తుంది. ఆ తర్వాత మళ్ళీ మీరు కంట్రోల్ ఏ చేస్తే డైరెక్ట్గా మనకి కంపెనీ అనేది అయితే క్రియేట్ అవుతుంది. ఓకే, కంపెనీ క్రియేట్ చేసిన తర్వాత మనకి ఇచ్చిన ప్రాబ్లంలో ఏమున్నాయి? Samsung mobiles, Lenovo mobiles, Nokia mobiles ఇవన్నీ సెట్స్ గానే పర్చేజ్ చేయడం అయితే జరిగింది. సో క్రియేట్లోకి వెళ్ళి ఫస్ట్ యూనిట్స్ అనేది క్రియేట్ చేయండి. మనం ప్రతి ఐటమ్ని కూడా ఎలా క్రియేట్ ఎలా పర్చేజ్ చేసాము, సెట్స్ కాబట్టి సెట్ అని తీసుకున్నాను, ఫార్మల్ నేమ్ సెట్స్, అలాగే యూనిట్ క్వాంటిటీ కోడ్ సెట్స్. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం మన ప్రాబ్లంలో ఉన్న స్టాక్ ఐటమ్స్ కూడా క్రియేట్ చేద్దామండి. స్టాక్ ఐటమ్ క్రియేట్ చేయడానికి ఇక్కడ మీరు <clears throat> క్రియేట్లోనే స్టాక్ ఐటమ్ అని ఉంటుందండి. ఆ స్టాక్ ఐటమ్లోకి వెళ్ళండి. Samsung mobiles, Lenovo mobiles, Nokia mobiles. So first ఏంటంటే మనకి శాంసంగ్ మొబైల్స్. ఇక్కడ మాత్రం మీరు యూనిట్స్ అనేది ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలండి. యూనిట్స్ సెలెక్ట్ చేసుకుని మీరు ఎంటర్ ప్రెస్ చేసినా, కంట్రోల్ ఏ ప్రెస్ చేసినా స్టాక్ ఐటమ్ అనేది అయితే క్రియేట్ అయిపోతుంది. శాంసంగ్ అయిపోయిన తర్వాత మనకి ఏంటండి లెనోవో లెనోవో మొబైల్స్, ఇవి కూడా మీరు సెట్సే కదండి యూనిట్స్. ఇది కూడా యూనిట్స్ సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ ఏ ప్రెస్ చేయండి, కంపెనీ క్రియేట్ అయిపో అదే స్టాక్ ఐటమ్ క్రియేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి నోకియా మొబైల్స్, నోకియా మొబైల్స్ కూడా స్టాక్ ఐటమ్ క్రియేట్ చేయండి. యూనిట్స్ మాత్రం ఇక్కడ మర్చిపోద్దండి. యూనిట్స్ ఇస్తేనే మనకి అమౌంట్ అనేది కరెక్ట్గా తీసుకుంటుందండి. ఆ టోటల్ అమౌంట్ అనేది అయితే వస్తుంది మనకి. ఓకే, ఇవి క్రియేట్ చేసామండి. క్రియేట్ చేసిన తర్వాత మన ప్రాబ్లంలోకి వెళ్దామండి. ఫస్ట్ ఏంటంటే మిస్టర్ శ్రీనివాస్ అనే పర్సన్ ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. దీనికోసం మనం ఏ వోచర్ని ఓపెన్ చేస్తామండి? గో టు డైరెక్ట్గా వోచర్ని ఓపెన్ చేయండి. మనం ఎలా రాస్తామనేది క్యాష్ అకౌంట్, క్యాపిటల్ అకౌంట్. మనకి ఇది ఎఫ్ సిక్స్ రీసిప్ట్ వోచర్లో వస్తుంది. ఫస్ట్ నుంచి మన క్లాసెస్ చూస్తే ఇది మీకు ఒక ఏది ఏ వోచర్లోకి వస్తుంది అనేది అయితే మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. సో రీసిప్ట్ వోచర్ కాబట్టి ఎఫ్ సిక్స్ ప్రెస్ చేయండి. ఇక్కడ రీసిప్ట్ అనేది అయితే కనిపించాలండి. Cash account, capital account. Credit లో మనకి క్యాపిటల్ అండి. క్యాపిటల్ అనే లెడ్జర్ మనం క్రియేట్ చేయలేదండి. యాక్చువల్ లెడ్జర్ క్రియేట్ చేసుకున్నాక వోచర్స్ చేస్తాము. సో లేదా ఇక్కడ డైరెక్ట్ గా క్రియేట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఈ క్రియేట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఆ క్రియేట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ గా లెడ్జర్ క్రియేషన్ అనేది అయితే ఓపెన్ అయిపోతుంది. మనకి లెడ్జర్ ఏంటంటే మనకి క్యాపిటల్. సో క్యాపిటల్ క్యాపిటల్కి ఏంటంటే మనకి అండర్ గ్రూప్ క్యాపిటల్ అకౌంటే. సో క్యాపిటల్ అకౌంట్ ఎంత ఇన్వెస్ట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేశారండి? ఫోర్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసి బిజినెస్ అనేది అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. So four lakhs. Credit debit లో ఏంటంటే మనకి క్యాష్. సో క్యాష్ ఇవ్వండి. అలాగే నెరేషన్, నెరేషన్ అంటే ఆ పర్సన్ ఎంట్రీ మనం ఎందుకు రాస్తున్నాం, ఎందుకు వేస్తున్నామండి ఎంట్రీ? ఆ పర్సన్ బిజినెస్ స్టార్ట్ చేశాడు కాబట్టి. సో ఆ నెరేషన్ అనేది అయితే మనం కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రాయాలి. ఇక్కడ చూసారండి మనకి ఊప్స్ అని ఒక ఎర్రర్ అయితే కనిపిస్తుంది. Data date cannot be below అంటుంది. సో అంటే మనం తీసుకున్నప్పుడు మాత్రం మనం ఎలా తీసుకున్నాము, financial year two thousand twenty four అని తీసుకున్నాము. ఒకసారి బయటికి వెళ్ళి చూద్దామండి గేట్వే ఆఫ్ టాలీ. ఇక్కడ చూడండి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉందండి. Actually twenty four twenty five ఉండాలండి. So alt F two press చేయండి, మీకు ఇలా డేట్ కరెంట్ పీరియడ్ డేట్ అనేది అయితే వస్తుంది. ఇక్కడ మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అలాగే ఎండింగ్ డేట్ మాత్రం March thirty first two thousand twenty five అయితే ఇవ్వాలండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇచ్చి ఇప్పుడు వోచర్స్ అనేది అయితే చేయండి. ఫస్ట్ ఏంటంటే క్రెడిట్లో capital account, so four lakhs. Next cash అండి. క్యాష్ అనేది ఎంత అండి? సేమ్ ఫోర్ ల్యాక్స్ తీసుకుంటుంది. ఇప్పుడు ఎంట్రీ చేయండి, మీకు ఇది అవుతుంది. Accept yes or no, yes. Next అండి cash deposit into S B I. ఎస్బీఐలో deposit చేశాడు అంటే కాంట్రా వోచర్ అండి. ఇది ఎలా రాస్తామండి? S B I account, cash account. So credit వచ్చింది కాబట్టి క్యాష్ తీసుకుంటున్నామండి మనం. ఎంత అండి మనకి? ఫిఫ్టీ థౌజండ్ అండి. సో కానీ మనకి డెబిట్లో ఏం తీసుకోవాలండి? ఎస్బీఐ తీసుకోవాలి. మనం క్రియేట్ చేయలేదు కాబట్టి ఇక్కడ క్రియేట్లోకి వెళ్ళండి, లేదా డైరెక్ట్గా షార్ట్ కట్ ఆల్ట్ సి అండి. సో ఎస్బీఐ కాబట్టి ఎస్బీఐ, ఎస్బీఐ అనేది మనకి బ్యాంక్ కాబట్టి అండర్ గ్రూప్ ఏమొస్తుందండి? Bank account. Okay, డెబిట్లో మనకి ఎస్బీఐ అనేది అయితే రావడం అయితే జరిగిందండి. సో ఎస్బీఐ ఎంటర్ చేసేయండి. ఈ ఎంట్రీ కూడా మనకి కంప్లీట్ అయిపోయినట్టే. ప్రజెంట్ ఇవేమీ మనం చేంజెస్ చేయొద్దు. ఈ మనం డైరెక్ట్గా క్యాష్ నెరేషన్ అనే బ్యాంక్ వెళ్ళి డిపాజిట్ చేస్తే ఆ నెరేషన్ కూడా అక్కడ తీసుకుంటామండి. నెక్స్ట్ అండి ఫర్నిచర్ పర్చేజ్. ఫర్నిచర్ పర్చేజ్ చేశారు అంటే ఏ వోచర్ అండి? Payment voucher. Furniture account cash account debit కాబట్టి ఫర్నిచర్ అని రావాలండి. సో క్రియేట్లోకి వెళ్ళండి లేదా ఆల్సీ చేయండి. ఫర్నిచర్ ఫర్నిచర్ అనేది మనకి ఏంటంటే అది fixed asset. So fixed asset కాబట్టి మీరు ఫర్నిచర్ అనే లెడ్జర్ అయితే క్రియేట్ చేయండి. లెడ్జర్ క్రియేట్ చేసిన తర్వాత మనకి ఎంత పెట్టేయండి మనకి ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అండి. So fifteen thousand. Next క్రెడిట్లో cash. Next one ఏంటంటే purchase as follows. Purchase as follows అంటే మనకి పర్చేజ్ అనేది ఏ వోచర్ అండి మనకి ఎఫ్ నైన్ వోచర్ అండి పర్చేజ్ అనేది. సో ఎఫ్ నైన్ అంటే మనకి పర్చేజ్ అనే వోచర్ అనేది మీరు కీబోర్డ్లోని ఎఫ్ నైన్ అని ప్రెస్ చేస్తే మనకి పర్చేజ్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ పార్టీ అకౌంట్ నేమ్, మనకి ఇక్కడ పార్టీ అకౌంట్ నేమ్ అంటే మనం ఎవరి నుంచి పర్చేజ్ చేసామంటే అదేమీ లేదు. సో డైరెక్ట్గా క్యాష్కే పర్చేజ్ చేసినట్టుగా తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకి అక్కడ క్యాష్ అనేది సెలెక్ట్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ మనకి పర్చేజ్ లెడ్జర్ అని అయితే అడుగుతుందండి. అక్కడ మనం పర్చేజ్ అనే లెడ్జర్ అనేది అయితే ఇవ్వాలండి. సో పర్చేజ్ లెడ్జర్ కూడా మనం క్రియేట్ చేయాల్సి వస్తుంది. సో పర్చేజ్ క్రియేట్ చేయండి. పర్చేజ్ లెడ్జర్ క్రియేట్లోకి వెళ్తే మీకు లెడ్జర్ క్రియేషన్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. పర్చేజ్కి ఏంటంటే మనకి పర్చేజ్ అకౌంట్ అండి. సో పర్చేజ్ అకౌంటే కాబట్టి అక్కడ పర్చేజ్ అనే లెడ్జర్ని క్రియేట్ చేసుకున్నాము. నేమ్ ఆఫ్ the item, ఏం ఐటమ్ అండి మనం ఫస్ట్ పర్చేజ్ చేసింది? శాంసంగ్. శాంసంగ్ ఎన్ని పర్చేజ్ చేసామండి మనం? ఫిఫ్టీన్ సెట్స్ పర్చేజ్ చేసాము. ఈచ్ వన్ ఎంత అండి మనకి? సెవెన్ థౌసండ్ అండి. సో సెవెన్ థౌసండ్ అనేది ఇవ్వండి. అక్కడ యూనిట్ సెలెక్ట్ చేస్తే మనకి డైరెక్ట్గా ఇక్కడ టోటల్ అమౌంట్ అనేది వస్తుందండి. నెక్స్ట్ చూడండి మనకి డిస్కౌంట్ కాలం అనేది వచ్చింది. ఎందుకంటే డిస్కౌంట్ కాలం ఇన్ ఇన్వాయిస్ అనేది ఎస్ చేసుకున్నాం కాబట్టి ఈ కాలం మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అక్కడ మీరు ఎస్ చేసుకోకపోతే ఇది డిస్ప్లే అవుతుంది. డిస్కౌంట్ ఎంత అండి? ట్వెల్వ్ పర్సెంట్ కాబట్టి ట్వెల్వ్ అని ఇవ్వండి. సో అమౌంట్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయితే అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే మనకి లెనోవో మొబైల్స్ టెన్ సెట్స్ అండి. సో లెనోవో మొబైల్స్ ఎంత అండి మనకి? టెన్ సెట్స్, ఈచ్ వన్ ఎంత అండి? ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి ఆ అమౌంట్ ఎంత అంటే అక్కడ మనకి డిస్కౌంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. చూడండి అమౌంట్ అనేది మనకి చేంజ్ అయింది. నెక్స్ట్ ఏంటంటే మనకి నోకియా మొబైల్స్ అండి. ఈ నోకియా మొబైల్స్ ఎన్ని అండి? ఫైవ్ సెట్స్ అండి, సిక్స్ థౌసండ్ అండి. సో ఫైవ్ సెట్స్ ఎంత అండి మనకి? ఈచ్ వన్ సిక్స్ థౌసండ్. అలాగే డిస్కౌంట్ ఎంత ఇచ్చాడండి? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇచ్చాడండి. ఈ విధంగా మనం పర్చేజ్లో అయితే ఓచర్ని అయితే ఎంట్రీ చేస్తామండి. ఇది మొత్తం మనకి టోటల్గా పర్చేజ్ ఓచర్ అండి. నెక్స్ట్ ఏమన్నాడండి మనకి? Next entry cash withdraw from S B I. Cash withdraw చేసాము అంటే ఎక్కడి నుంచి అండి? కాంట్రా ఓచర్ నుంచి. కాంట్రా ఓచర్ అండి మనకి. విత్ డ్రా అంటే ఎలా రాసుకుంటామండి? క్యాష్ అకౌంట్ మనకు వస్తుందండి, ఎస్బీఐ అనేది క్రెడిట్లోకి వెళ్తుంది. ఇక్కడ క్రెడిట్ చూపిస్తుంది కాబట్టి ఎస్బీఐ అండి. సో అమౌంట్ ఎంత అండి మనకి? థర్టీ థౌసండ్ అండి. సో థర్టీ థౌసండ్ అనేది మనం విత్ డ్రా చేసాము. నెక్స్ట్ డెబిట్లో ఏమొస్తుందండి మనకి? క్యాష్ అనేది అయితే వస్తుంది. సో క్యాష్ తీసుకున్నాము. ఈ ఓచర్ కూడా మనకి కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఓచర్ ఏంటంటే మనకి సేల్స్ అండి. సేల్స్ యాజ్ ఫాలోస్. ఈ ఐటమ్స్ అన్ని కూడా మనం సేల్ చేసాము. సేల్ చేసాము అంటే ఏ ఓచర్ అండి మనకి? ఎఫ్ ఎయిట్ ఓచర్ అండి. ఇక్కడ కూడా సేల్స్ మనకి ఏ ఎవరి పర్సన్ నేమ్ ఏది ఇవ్వలేదు. సో డైరెక్ట్ గా క్యాష్ అనేది అయితే తీసుకోండి. నెక్స్ట్ మనకి సేల్స్ లెడ్జర్ అని అయితే అడుగుతుందండి. అక్కడ సేల్స్ అనే లెడ్జర్ ఇవ్వాలండి. సో క్రియేట్ చేయండి సేల్స్ లెడ్జర్ ని. మీరు లెడ్జర్ ని క్రియేట్ చేయాలి అంటే ఆల్సీ అయినా లేదా క్రియేట్ అనే దానికి వెళ్ళి మనం లెడ్జర్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో సేల్స్ లెడ్జర్కి అండర్ గ్రూప్ ఏంటండి? సేల్స్ అకౌంట్ ఏనండి. సో నే ఏమేమి సేల్ చేస్తామండి? ఫస్ట్ శాంసంగ్ మొబైల్స్ అండి. ఎన్నండి? Fifteen sets. Each one ఎంత అండి మనకి? ట్వెల్వ్ థౌజండ్లో ట్వెల్వ్ థౌజండ్కి మనం సేల్ చేసామండి. ఎంత డిస్కౌంట్ ఇచ్చామండి మనం? టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చామండి సేల్ చేసినప్పుడు. నెక్స్ట్ లెనోవో మొబైల్స్, ఈ లెనోవో మొబైల్స్ అనేవి టెన్ సెట్స్, ఈచ్ వన్ ఎంత అండి మనం నైన్ థౌజండ్కి అయితే మనం సేల్ చేస్తున్నామండి. ఈ నైన్ థౌజండ్కి సేల్ చేసినప్పుడు డిస్కౌంట్ ఎంత ఇచ్చామండి మనం? ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాము. సో నెక్స్ట్ ఏంటంటే మనకి నోకియా మొబైల్స్ అండి. ఈ నోకియా మొబైల్స్ అనేది ఎన్నండి? ఫైవ్ సెట్స్, ఈచ్ వన్ ఎంత అండి మనం లెవెన్ థౌజండ్కి సేల్ చేస్తున్నామండి. సో దీనికి డిస్కౌంట్ అనేది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అయితే ఇవ్వడం జరిగిందండి. So thirty percent. So మనకి ఈ విధంగా మనం సేల్స్ లెడ్జర్ని కూడా సేల్స్ ఓచర్ని కూడా ఎంట్రీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడతో మనం పర్చేజ్ సేల్స్ అనేది అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఏంటండి? Sales return, purchase return. Sales return అంటే మీనింగ్ ఏంటండి? మనం ఏదైతే సేల్ చేసామో అవి మనకి బ్యాక్ వస్తే దాన్నే సేల్స్ రిటర్న్ అంటామండి. సేల్స్ రిటర్న్ కోసం మీరు ఇక్కడ అదర్ ఓచర్స్లోకి వెళ్ళండి. అదర్ ఓచర్స్లోకి వెళ్తే మీకు debit note, credit note. Debit note అంటే పర్చేజ్ రిటర్న్ అండి. సేల్ సేల్స్ రిటర్న్ అంటే క్రెడిట్ నోట్ అండి. సో దీనికి షార్ట్ కట్ డెబిట్ నోట్కి ఆల్ట్ ఎఫ్ ఫైవ్, క్రెడిట్ నోట్కి ఆల్ట్ ఎఫ్ సిక్స్ అండి. సో మనం ఇప్పుడు సేల్స్ రిటర్న్ కాబట్టి క్రెడిట్ నోట్ అనేది అయితే తీసుకోవాలండి. సో ఇది కూడా క్యాష్కేనండి, మనకి ఏమి ఇవ్వలేదు కాబట్టి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ సేల్స్ లెడ్జర్ అని అయితే అడుగుతుంది చూడండి. ఇక్కడ మనం ఏమి ఇవ్వాలి అంటే సేల్స్ రిటర్న్ అనే ఒక లెడ్జర్ని క్రియేట్ చేసుకోవాలండి. సో గో టు క్రియేట్లోకి వెళ్ళండి. Sales return, sales return group ఏంటంటే మనకి అండర్ గ్రూప్ సేల్స్ అకౌంట్ అండి అది. సో సేల్స్ అకౌంట్ అని అయితే ఇవ్వండి. మీరు ఇక్కడ నేమ్ ఆఫ్ the item ఏం ఐటమ్స్ అండి? లెనోవో మొబైల్స్ ఎంత అండి? Two sets. మీరు ఆటోమేటిక్గా అమౌంట్ అది ఆటోమేటిక్గా వస్తుందండి. డిస్కౌంట్ కూడా మనకి మైనస్ చేస్తే కనుక డిస్కౌంట్ కూడా ఇవ్వండి. అలాగే మనకి Lenovo mobiles, next Nokia mobiles. Nokia mobiles ఎన్నండి మనకి? వన్ సెట్ అండి. అది ఆటోమేటిక్గా అమౌంట్ అనేది అయితే వస్తుంది. డిస్కౌంట్ అనేది అయితే థర్టీ పర్సెంట్. ఒక్కొక్కసారి మనకి రిటర్న్ చేసినప్పుడు డిస్కౌంట్ ఇంక్లూడ్ చేయడం అయితే జరగదండి నార్మల్గా బిజినెస్లోని. సో డిస్కౌంట్ ఇంక్లూడ్ చేస్తేనే అక్కడ ఇవ్వాలండి, లేకపోతే మనకి అవసరం లేదండి. నెక్స్ట్ ఏంటంటే ఆల్ట్ ఎఫ్ఐ చేయండి మీకు, ఎందుకంటే డెబిట్ నోట్ అనేది అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇదిగోండి డెబిట్ నోట్, ఇక్కడ కూడా క్యాష్ ఏనండి. క్యాష్. నెక్స్ట్ ఏంటంటే మనకి లెడ్జర్ అకౌంట్ అని అయితే అడుగుతుందండి. ఆ లెడ్జర్ అకౌంట్ ఇది మనకి పర్చేజ్ రిటర్న్ కాబట్టి గో టు క్రియేట్లోకి వెళ్ళండి. క్రియేట్లోకి వెళ్ళి పర్చేజ్ రిటర్న్ అని అయితే ఇవ్వండి. సో ఈ పర్చేజ్ రిటర్న్ అనేది మనకి ఏ అకౌంట్ అండి? Under group purchase under group అండి. సో ఇక్కడ మనం పర్చేజ్ మనం పర్చేజ్ చేసి బ్యాక్ ఇచ్చేస్తున్నామండి. ఏంటంటే అవి లెనోవో మొబైల్స్ అండి. ఎన్నండి? టూ సెట్స్ అండి. డిస్కౌంట్ ఎంత అండి? ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటండి? Nokia mobiles one set. So Nokia mobiles one set, each one twenty five percent discount కూడా ఉందండి దీనికి. సో ఇది కూడా ఇంక్లూడ్ చేసి మనం ఇవి బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదండి టోటల్గా మనం క్యాష్ డిస్కౌంట్ అయితే ఈ విధంగా మనం ఎంట్రీస్ అయితే చేస్తామండి. నెక్స్ట్ క్లాస్లో ట్రేడ్ డిస్కౌంట్ని ఏ విధంగా చేస్తాము అనేది అయితే చూద్దామండి. ఇప్పుడు మనం ఒకసారి రిపోర్ట్స్ చెక్ చేద్దాము. గో టు బ్యాక్ వెళ్ళండి. ఇక్కడ మీరు balance sheet, profit and loss account చూసుకోవాలంటే వీటికి వెళ్ళండి. అలాగే మీరు మనం స్టాక్ పర్చేస్ చేసిన ఐటమ్స్ గురించి చూసుకోవాలంటే డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లోకి వెళ్ళి స్టేట్మెంట్స్ ఆఫ్ ఇన్వెంటరీలోకి వెళ్ళి స్టాక్ క్వరీలోకి వెళ్తే మీకు ఇక్కడ ఏ ఐటమ్ ఎంత పర్చేస్ చేసాము, ఎంత సేల్ చేసాము, ఎంత రిటర్న్ ఇచ్చాము అనేది అయితే మీకు ఇక్కడైతే క్లారిటీగా కనిపిస్తుందండి. నెక్స్ట్ క్లాస్లో ట్రేడ్ డిస్కౌంట్తో మీ ముందుకు వస్తా. Thank you very much.